నకులుడోడాడా? కుంతికి ముద్దులాడు నయకోవిదుడు ఆర్యపథానుయాయి అత్యంత మనోహరంగుడు జయాస్పదుడు ఆగమ దోహనుడు సామంతుడు జ్ఞాతపూర్వ బుధ మండల లక్షణ లక్షితుండు ధీమంతుని నేపణం విడదా మాన్యుని మా సహదేవు తమ్ముని. బుద్ధిమంతుడు, మహాబుద్ధిశాలి, నీతిశాస్త్రవేత్త, నాకు సలహాదారు, వంశపూర్వ చరిత్రలు తెలిసిన వాడు మా సహదేవుణ్ణి పెట్టానన్నాడు. అది ఓడామన్నాడు వాడు. అంగార పర్ణుతో ఆగమంబునరించి జయమును గైకొన్న శౌర్యశాలి రాకుమారుల నెల్ల రణరంగమున గెలిచి ద్రౌపది గైకొన్న ధైర్యశాలి ఖాండవం అగ్గిచే గల్పజేయుచు దేవరాజుతో పోరు పరాక్రముండు ఔత్తరాకుల నెల్ల ఆయోధమున గెల్చి జన్నంపు కప్పముల్గొన్నవాడు పరమ కోదండ పాండిత్య పాఠముండు ద్రోణ శిష్యాగ్రయాయి దోచువాడు నందనందను బాబమరంది పంద్యమౌగాత మధ్యమ పాండవుండు. అర్జునుణ్ణి పెట్టానన్నాడు. ఖాండవ దహనం చేసి ఔత్తర కురువులను కూడా గెలిచి సర్వ పాండిత్య కోదండ వైభవం కలిగిన మా సవ్యసాచిని అది ఓడావన్నాడు. పసితనమాది మీరెవని బాహుబలంబున కోడి ఈర్ష్యచే కసి మది పెంచి చంపుటకుగా బలుయుక్తులు పన్ని వ్యర్థులై విసిగిరో ఏమి పెంగదకు భీతిలి వైరులు తల్లడింతురు ఆయ సదృశు భీము పందెము జయాస్పదు మామక భక్తుని ఎడల్.
మహాభక్తుట్ట భీముడు ధర్మరాజుకి. భీముడంత భక్తుడు అర్జునుడు కాదేమో అనిపిస్తుంది, అంతా గొప్పవాళ్ళైనా. చిన్నప్పటి నుంచి ఎవడి బాహుబల భయంకర శౌర్యానికి ఈర్ష్య పెంచుకొని అనేక కుట్రలు చేసి వ్యర్థులైపోయినారో ఆ భీముడి పందెమన్నాడు. శబాష్, ఇది కూడా గెలిచానన్నాడు. ఏమయ్యా, ఎంతో ధనం కోల్పోయినావు, ఇకేం చేస్తావన్నాడు. చూడండి, హుషారుగా ఉన్నవాడు ధర్మరాజు, నిషాలో ఉన్నవాడు శకుని. నిషాలో అన్నాడు వాడు, అంతా దోచేస్తున్నారని. వెంటనే హుషారుగా ఉన్నవాడు అన్నాడు, అహం విశిష్ట దయిత భ్రాతృణాం కుర్యామఘముచిత కర్మ స్వయమాత్మన్యుపప్రుతే. అందరు తమ్ములకు అభిమాన పాత్రుణ్ణి, పరమ ప్రేమాస్పదుణ్ణి, జ్యేష్ఠుణ్ణి. నన్ను నమ్ముకోన్న తమ్ములున్నారు, నేను కూడా పందెంలో కూర్చున్నా, నేను ఓడితే వారితో పాటు బానిసగా దాస్యం చేస్తూ హాయిగా ఉంటానన్నాడు. వేసేశాడు. Gazette publication. Bhima, Dharmaraja, Bhima, Arjuna, Nakula, సహదేవులు ఐదుగురు ఓడిపోయినారు. ఇంకేముందయ్యా, ఉందిగా నీకు భార్య. అప్పుడుకు బుర్ర వెలిగింది కంప్యూటర్ శకునిగాడికి. ఇంతకు ముందు నిషాలో పడ్డాడు శకుని. ఈ మాట ఇంతవరకే వాగవచ్చుగా. ధర్మరాజు పందెమైపోయి ఓడారని ఒప్పుకొని ఓడారని గెజిట్ పబ్లిక్ చేసి ఆ తరువాత నీ భార్య ఉందంటాడు. ఆ పైన ద్రౌపది విషయమంతా మాట్లాడుకుందాం. ఏతత్ పాపిష్ఠమకరోఘో యదాత్మానం పరాజయే శిష్టే సతి ధనే రాజన్ను పాపః ఆత్మపరాజయ. వరుసగా నకులుడు ప్రారంభించి సహదేవుడు, అర్జునుడు, భీమసేనుడు అయిపోగానే తను కూర్చున్నాడు పందెంలో జాగ్రత్తగా. శకునికి ఏమాత్రము స్పేస్ ఇవ్వలే మాట్లాడటానికి. అది ధీరత్వం. ద్రౌపది పందెం వస్తుందని తెలుసు మొదలే. ద్రౌపది పరాభవం వరకు వెళుతుందని తెలుసు. మహాదీర్ఘ ప్రజ్ఞ గలవాడు ధర్మరాజు. ముందు ఆమె పందెం పెట్టేశాడు. వీడికైనా బుర్ర వెలగాల కదా, వేసేశాడు పాచికలు.
ధర్మరాజు ఓడిపోయినాడు. ద్రౌపదిని పందెం పెట్టమని అడిగాడు వాడు. ధర్మరాజు ఏం మాట్లాడలే, విచారణతో ఊరుకున్నాడు. పాండవ రాజ్య లక్ష్మి హుతవాఘ సముద్భవ ధీర మొత్త వేదండ సమానయాన పతి ధర్మ పరాజన వీరపత్రి ధీశౌండిని సోమిదేవి గుణశాలిని కర్మ విధాన బద్ధ ఆ పండితురాలి పందెమును ద్రౌపది పందెము వెట్టద మత్సతీమణి. నైవ హ్రస్వ న మహతి న కృశ నాతిరోహిణి నీలకంచుత కేశీ చ తవ దివ్యామ్యఘం త్వయా. శారదోత్పల పత్రాక్ష్యా శారదోత్పల గంధయా శారదోత్పల సేవిన్యా రూపేణ శ్రీ సమానయ తథైవ స్యాద్ అనృశం స్యాత్ తథా స్యాత్ రూప సంపద తథా స్యాత్ శీల సంపత్యా యామిచ్చేతు పురుష స్త్రియం. శీలంలో గాని, దయలో గాని, ధర్మమందు గాని, సమస్వభావముందు గాని, ఔదార్యముందు గాని, విచక్షణ ఎందు గాని, పాతివ్రత్యముందు గాని పురుషుడు ఎలాంటి స్త్రీ కావాలని అనుకుంటాడో అలా కోరతగిన ఇల్లాలు మా ద్రౌపది. శరత్కాలముందు చక్కగా రేకులెత్తి వికసించిన కమలాల గర్భముందున్న మకరందాల సుగంధాల సువాసనలు గుప్పుమనే శరీరం. శరత్కాలముందు పద్మము ఎందు నిలిచి పద్మము చేతిలో ధరించిన లక్ష్మితో సమానమైన రూపం. యాదృశీము ధర్మకామార్థ సిద్ధి విచ్చేన్నరస్త్రియం. ఏ స్త్రీ ఇల్లాలుగా ఉంటే పురుషుడికి ధర్మం, అర్థం, కామం లభిస్తావో అట్టి సర్వాధికారములు కలిగిన ఇల్లాలు.
యక్షుడు ప్రశ్నించాడు ధర్మరాజు అరణ్య పర్వం. ధర్మం, అర్థం, కామం మూడు విరుద్ధం కదా, గృహస్థుకు మూడు ఉండాలంటావు, ఎలా కుదురుతుందన్నాడు. అంటే ధర్మరాజు సమాధానం చెప్పాడు. ఏ గృహస్థుకు భార్య ధర్మము సవతులుగాక అక్క చెల్లెళ్ళుగా ఉంటారో అతనికి ధర్మం, అర్థం, కామం అన్నీ ఉన్నాయి అన్నాడు. ఎవడి ఇల్లాలికి ధర్మానికి సవతి పోరు ఉంటుందో వాడికి ధర్మం లేదు, అర్థం లేదు, కామం లేదు. పురుషుడికి పురుషార్థాలన్నిటినీ సంపాదించేది ఇల్లాలే. కలకంటి కంట నీరొలకిన సిరి ఇంట నుండనొల్లదు సుమతి చెప్పుడో చెప్పాడు పాపం. గృహిణ్య యత్ర పూజితా స్యుః తత్రైవ లక్ష్మయ. గృహ సంపదంతా స్త్రీది గనక ఆ స్త్రీ యొక్క ధర్మస్వభావం వల్ల గాని పురుషుడు ధార్మికుడు కాలేడు గనక, ఆమె కూడా ధర్మాన్ని అనుకూలించినప్పుడే జరుగుతుంది గనక ధర్మాభివృద్ధి కలిగిన కోరిన పురుషుడికి ఎలాంటి స్త్రీ కావాలో అలాంటిదన్నాడు. ఉత్తమ స్త్రీ లక్షణం చెప్పారు. చరమం సంవిశతియా ప్రథమం ప్రతిబుధ్యతే ఆగోపాల ఆవిర ఆవిపాలేభ్య సర్వం వేద కృతకృతం. అందరికంటే చివర నిద్రిస్తుంది, అందరికంటే మొదలుగా మేల్కొంటుంది. పురుషుడు లేచి కాఫీ పెట్టి పెళ్ళాన్ని లేపక్కర్లే. అలా ఎక్కడ లేపబడుతుందో ఆ ఇంటికి దారిద్ర్యం పట్టుకుంటుందన్నారు శాస్త్రజ్ఞులు. నీకెందుకు నీ ఇంటి విషయాలే చూచుకో అనటానికి వీలు లేదు. ఆ గోపాల ఆ విపాలేభ్య సర్వం వేద కృతాకృతం. రాష్ట్రంలో, రాజ్యాంగంలో, సర్వంలో ఆమె గుర్తించని సంగతి అంటూ ఉండదుట. అంత ప్రజ్ఞ ఆ తల్లికి. ఏవం విధయా, దుఃఖం వచ్చింది ధర్మరాజుకు. ఏవం విధయా రాజన్ను పాంచాల్యా అహము సుమధ్యయా గ్రహం దివ్యామి చార్వంగ్యా ద్రౌపద్యా హంతా సౌబలా.
హంత అన్నాడు. సంస్కృతంలో అదే గొప్పతనం. ఎంత విపులంగానన్నా చెప్పొచ్చు, ఎంత రెండు అక్షరాల్లో చెప్పచ్చు. బత ఆశ్చర్యం, ఖలు ఉన్నదే కదా అని అర్థం, చ ఇంక్లూడ్ అర్థం, హంత అయ్యో అని అర్థం. మహా దుఃఖాతిశయం. మీరు అడగొచ్చు, ఇంత దుఃఖాతిశయంతో పెళ్ళాన్ని పందెం పెట్టడం ఎందుకన్నాడు. ఏం పెట్టనంటే అయిపోలే, చాలా తేలిక మాట. ఈ చిన్న నాలుగు మాటలు ఆయనకు అర్థంగా రాకనా? ఏ స్థితిలో ఉన్నాడు ధర్మరాజు? సర్వము ప్రాణపణంగా దుర్యోధనుడికి దాసుడుగా ఉన్నాడు. దుర్యోధనుడి జనరల్ పవర్ ఆఫ్ అటర్నీ పుచ్చుకొని కూర్చున్నాడు శకునిగాడు. పెట్టు అన్నాడు. దాసుడై ప్రభువు చెప్పినప్పుడు పెట్టగా ఎలా ఉంటాడు? చెప్పింది చేసి తీరాల్సిందే, అంతే డ్యూటీ. హక్కుందా లేదా అది వాడు చూసుకోవాలి. ఎవడు పందెంలో పెడుతున్నాడో పందెంలో పెట్టేవాడికి హక్కుందా లేదా, ఆ పందెం పుచ్చుకున్నాయని చూసుకోవాలి. ఇప్పుడు ధర్మరాజు అవశుడు గనక, దాసుడు గనక చెప్పింది చేయటమే మార్గం, ఇంకేం లేదు. ఎందువల్ల? తన పందెమైంది గనక. తన పందెం కాకముందు వాడు ఈ మాట అనుంటే ఏమయ్యేదు? పుష్కరుడు ఈ మాట ఎత్తబోతే నలచరిత్రలో నరికేస్తాన్నాడు, వాడు తగ్గిపోయినాడు. దమయంతికి పందెం పెట్టని కారణం అక్కడ. ఇక్కడ ధర్మరాజు పెట్టు అన్నాడు, పెట్టాడు. దాసుడుగా ఉన్నాడు గనక ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ధర్మరాజు చెయ్యతగింది నూటికి నూరు పాళ్ళు ధర్మమే చేశాడు. పెళ్ళాన్ని పందెం పెట్టడం ఆయన ఇష్టం కాదు, అది మనస్సుకు నచ్చింది కాదు, కోరిక కాదు, జూదంలో వ్యసనమై మగ్గింది కాదు. అపార్థాలు కల్పించుకుంటే మనకు భారతం మయసభలాగా అవుతుంది. ఇలా చెప్పగానే పందెం వేశాడు వాడు, మాదేనన్నాడు. ఏది కాకుండా ఉంది కనుక ఇది మాది కాకుండా అవుతుంది. ఏమో ముక్తేతు వచనే ధర్మరాజ్యేన ధీమత ధిక్ ధిక్ ఇత్యేవ వృద్ధానాం సభ్యానాం నిసృత గిరః. ద్రౌపది పందెం పెట్టాను ధర్మరాజు అనగానే వీడు పాచికలు పట్టగానే ఛీ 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 అన్నారు సభాసదులు. ఇక్కడ చీచీ ఎవరినన్నారని శకునినన్నారు, ధర్మరాజునన్నారని అనిపిస్తుంది. అది అజ్ఞానం. శకునిని ఛీ దుర్మార్గుడని అనిపించింది. చుక్షుభేస సభరాజన్ను, సభంతా ఒక్కసారి భూకంపంలాగా కదిలిపోయింది. శిరోగృహీత్వా విదురః గతసత్వ ఇవ అభవతు. తల మీద చెయ్యి పెట్టుకొని ప్రాణములు కోల్పోయిన వాడి వలె అయినట్ట కొయ్యబారాడు విదురుడు, పరమధార్మికుడు. ధృతరాష్ట్రుడు చూడండి, కుర్చీ ఎత్తుగా ఉంది, దాని మీద మంచి దిండేశారు, దానిపైనే గుర్తున్నట్ట. ఏమిరా సంజయ, ఇప్పుడు మా వాడు ఏమి గెలిచాడురా, ఏమి గెలిచాడని దాచుకోలేకపోయినాడు. సంతోషం ఎక్కువైనా కోపం ఎక్కువైనా సుప్త ప్రమత్త కుపితానాం భావజ్ఞానం దర్శితం అని. ఒళ్ళు తెలియని కోపం వస్తే ఎక్కడో ఉన్న పూర్వకథలన్నీ వచ్చేస్తాయి. సంతోషం ఎక్కువై ధృతరాష్ట్ర మహారాజుకు బయటపడ్డది వ్యవహారం. ఇతరేషాంతు సభ్యానాం నేత్రేభ్య ప్రాపతతు జలం. ఇతర సభాసదులకు కళ్ళ వెంట నీళ్లు కారినాయి, కాలువలు కట్టినాయి. దుర్యోధనుడు లేచాడు.